Hi friends, welcome to NC local news. మనం గోవా టూర్ ప్లాన్ చేసాం కదా. నిన్నటి వీడియోలో కూడా మనం గోవా రైల్లో ఎలా వెళ్ళాలి అనేది కూడా చెప్పాం. అదేవిధంగా మనం కదిరి నుండి ధర్మవరానికి రైల్వే స్టేషన్ జంక్షన్కి చేరుకున్నాం. ధర్మవరం జంక్షన్ నుండి మనం ఇప్పుడు బెంగళూరు యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. రైల్వే స్టేషన్ అక్కడ నుండి వాస్కోడి గామా రైల్లో ప్రయాణించబోతున్నాం. మా మిత్రులతో కలిసి, మేమందరం చిన్ననాటి స్నేహితులు అందరం కలుసుకొని ఈరోజు చాలా రోజుల నుండి అనుకుంటున్నాం అనమాట, గోవా వెళ్దాం, గోవా వెళ్దాం, గోవా వెళ్దాం. ఏదో ఒకటి మూడౌట్ అప్సెట్ చేయడం, వెనక్కి వెళ్ళిపోవడం. ఈరోజు అనుకోకుండా కుదిరిన ప్రోగ్రామ్ కాబట్టి చాలా చిల్డ్గా ఎంజాయ్ చేసి రావాలని కూడా అనుకున్నాం. కాబట్టి మనం ఈరోజు ధర్మవరం జంక్షన్లో నుండి ఇప్పుడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లక్నో ఎక్స్ప్రెస్లో ఇప్పుడు మనం యశ్వంత్పూర్ బెంగళూరు చేరుకుంటాం.
Please subscribe NCB Local News.
Dharmavaram Express Narasapur से चलकर धर्मवरम कुछ ही समय में प्लेटफॉर्म क्रमांक 1 पर आ रही है।
దయచేసి వినండి, ట్రైన్ నంబర్ 17247 నరసాపూర్ నుండి
యశ్వంత్పూర్ బెంగళూరు చేరుకుంటాం. యశ్వంత్పూర్ నుండి మన కోసం వాస్కోడి గామా రైలు సిద్ధంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళడం, చిక చక చక అని గోవా ప్రయాణం కొనసాగించడం. అదే అండి, ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తాం రైల్వే స్టేషన్లో అనమాట. ధర్మవరం railway station, ధర్మవరం railway station ఇప్పుడు ప్లాట్ఫామ్ 3లో ఉన్నాం. 3లోనే మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు రైలు ఇక్కడే నిలబడేది. మనం రిజర్వేషన్ చేసిన భోగి ఈ సమీపంలో వస్తుందని ఇక్కడ గైడ్ కూడా ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పడంతో ఇక్కడ వచ్చి నిలబడుకోవడం. ఇంకా మనం మన ధర్మవరం నుండి రైల్లో మనం గోవాకు వెళ్తున్నాం. ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 3కి వెళ్తున్నాం. ఇక్కడ నుండి చూపిస్తున్నాం. మన బ్యాక్ సైడ్ ఉండేదంతా ధర్మవరం జంక్షన్. ధర్మవరం జంక్షన్లో ఎన్నో రైళ్ళు, ఎంతోమంది ప్రయాణిస్తుంటారు, ఎంతోమంది ఈ జంక్షన్లో వెళ్తూ ఉంటారు. కాబట్టి మా మిత్రులకి చాలా ఆత్రంగా ఉంది. నిలబడుకోండి ఇద్దరు, ఎప్పుడెప్పుడు గోవాకి వెళ్ళిపోదామా అని ఆత్రంగా ఉన్నారు. ఇద్దరు ప్లాట్ఫామ్ మీద ఉన్నారు.
ఇక్కడ డిస్ప్లే కనిపించలేదు. అది S2 train ఏదో వస్తుంది మాకు, S2 మాకు భోగి ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు.
ఇదండి మన మిత్రుల ప్రయాణంలో చిన్న చిన్నగా సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాం, చూపిస్తున్నాం. చాలామంది మన NC local న్యూస్ని అన్సబ్స్క్రైబ్లోనే చూస్తున్నారు. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన వీడియోలు మొత్తం లైక్ చేయండి, ఎందుకంటే మీ ఎంతో కష్టపడుతూ వీడియోలు చేస్తున్నాం కాబట్టి మీ అందరి ఆశీస్సులు, మన సబ్స్క్రైబర్లు అందరూ మనకి NC లోకల్ని చాలామంది ఆదరిస్తున్నారు. మరికొంతమంది అన్సబ్స్క్రైబ్లో చూస్తున్నారు. చాలామంది మన వీడియోలు అన్సబ్స్క్రైబ్లో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కూడా కొద్దిగా యూజ్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే మీరు లైక్ కామెంట్ చేయడం వల్లే మనకు కూడా మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళబోతుంది. మన ఛానల్ నల్ల చెరువు ఛానల్ కూడా మనం గోవా దాకా తీసుకెళ్తున్నాం. ఎవరే కానీ మన నల్ల చెరువుని తీసుకెళ్ళని వాళ్ళు, మన వెనకల ట్రైన్ వచ్చేసింది అనుకోకుండా. ఇలా
Hi friends, మా ట్రైన్ వచ్చేసింది.
రైలు ప్రయాణంలో రైలు పక్కన ఎప్పటికీ వెళ్ళకూడదు, ఎందుకంటే అనుకోకుండా ట్రైన్ చూడండి ఎంత సడన్గా వచ్చేసిందో.
I'm going to Vasco da Gama. Bye.
మా ట్రైన్ వెనకాల కనిపిస్తుండొచ్చు, వస్తుంది.
బ్యాక్ సైడ్ వస్తుంది.
Enjoy.
ఇప్పుడు ధర్మవరంలో మనం లక్నో ట్రైన్ ఎక్కబోతున్నాం. ఆ ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. ప్లాట్ఫామ్ మీద అయితే ఎవరే కానీ లేరు. కానీ మేము చూద్దాం, ఇది ఎందుకంటే చాలా దూరం నుండి వస్తుంది, లక్నో నుండి వస్తుంది కాబట్టి మనమే ఎక్కుతున్నామేమో అనుకుంటున్నా. ఎవరైతే కనపడలేదు.
Bye friends. Bye friends.
మా మిత్రుడికి ఏదో కనిపిస్తుంది. ఏమున్నా బొజ్జా ఉంటేనే మాకు చిల్డ్ అయ్యేది, అందుకోసం అన్ని వెనక బడి తీసుకెళ్తున్నాం. S2 S1 ముందర వెళ్ళిపోయిందంట మా బోగి, పరిగెత్తాలి ఇంకా.
S2 మా భోగి వెళ్ళిపోయింది.
జస్ట్ 5 నిమిషాలు మాత్రమే నిలబడుతుంది కాబట్టి మనం ఇంకా రన్నింగ్ చేయాల్సిందే, తప్పదు.
రన్నింగ్ రన్నింగ్.
ముందరికి వెళ్ళిపోయినాం, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
ఇంకా చాలా అప్డేట్స్ వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.
గోవా టూర్ అయితే కన్నా చాలా రోజులు అనుకున్నాం, కానీ కుదరలేదు. ఈ రోజు కుదిరింది కాబట్టి మీ అందరికీ చూపించడానికి సరికొత్త.
అన్న వాళ్ళు
హాయ్ అన్న, అన్న వాళ్ళు చాలా మన జంక్షన్లో ఎప్పుడు ఉంటారు. ఏంటి నావి అన్న, ఏంటిది? మసాలా వడ, ఉద్ది వడ, మసాలా వడ, దోశ, నిప్పట్లు, వాటర్ బాటిళ్ళు, ఇలా చాలా అంటే చాలా రైల్వే స్టేషన్ అంటే ఇలాంటివి ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. వెళ్దాం, మన భోగి అయితే ముందర ఉంది. మన రైలు ప్రయాణం గోవా దాకా ఇలాగే ఉంటుంది. మేము మొదట్లో ఫ్లైట్ అనుకున్నాం, ఫ్లైట్లో వెళ్ళిపోతే 2 గంటల్లోనే వెళ్ళిపోతాం. కానీ ట్రైన్లో వెళ్తే జర్నీ మీకు కూడా ఈ లొకేషన్ చూపించాలి అని కూడా మేము మా ప్లాన్ అయితే చాలా అంటే చాలామంది ఫ్లైట్కి వెళ్దాం అనుకున్నారు, కానీ మేము ట్రైన్కి డిసైడ్ చేసుకున్నాం.
ఆ కిక్కే వేరప్ప సిద్ధప్ప.
ఇక్కడ నుండి
ప్రకృతి అందాలు చూపించడం కోసం మేము ట్రైన్ జర్నీ ఎంచుకున్నాం.
నల్లచెరువు నుండి మన ఛానల్ గోవాకి వెళ్ళిపోతున్నామంటే మీ అందరి ఆశీస్సులే.
మా కష్టానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం రైలు అయితే వెళ్తానే ఉంది, వెళ్తానే ఉంది, వెళ్తానే ఉంది, నిలబడలేదు ఇది. మేమైతే నడవాలిగా, నడవలేదనుకో మా ట్రైన్ మిస్ అయిపోతుంది. ఏదో ఏసీ బోగిలు పడిపోయినాయి, ఇది డోర్లు కూడా ఓపెన్ కావు మళ్ళా.
మనకి సమోసాలు, వాటర్ బాటిల్స్, ట్రైన్ అంటేనే కనిపిస్తూ ఉంటాయి. చాలామంది వెనకలైతే పరిగెడుతూ వస్తున్నారు. మేము పరిగెత్తాలి, ఇంకా 5 నిమిషాలు ఇదే. వెళ్తున్నాం వెళ్తున్నాం. S2 ఏడుంది చూడాలా, ఎందుకంటే మనతో పాటు నల్లచెరువు నుండి ఇంకా ఇద్దరు జాయిన్ అయిపోయారు. నల్లచెరువు అల్లుడు, నల్లచెరువు ఆడబిడ్డ, మన A1 mobile shop sister వాళ్ళ బావ మనతో పాటు గోవాకి ప్రయాణించబోతున్నారు. మన వెనకాల చూడొచ్చు. వీళ్ళు ఒకే ఒక నిమిషంలో ట్రైన్ మిస్ చేసుకొని మనతో పాటు ప్రయాణించడానికి లక్నో ట్రైన్కి రీచ్ అయిపోయారు. లేకుంటే వీళ్ళు ఈరోజు గోవింద ఏంటికి గోవాకి వీళ్ళు వచ్చేవాళ్ళు కాదు. వీళ్ళ కోసం మేము ఈ ట్రైన్ నిలబడి ఇంకో ట్రైన్ కూడా మారిపోయాం. మా ట్రైన్ అయితే ముందు వెళ్ళిపోయింది, వీరి కోసమే నిలబడ్డాం అనమాట. A1 mobile shop బావాజీకి అడిగితే కనుక ఏమన్నాడు తెలుసా, మా బావ మా యొక్క ఎప్పుడూ లేటే ఏ ప్రయాణమైనా అన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుంటా ఏమంటారు. వెనకలైతే వస్తున్నారు వాళ్ళు ఆత్రంగా. S2 యాడుందో మా రిజర్వేషన్. పోతున్నాం, చాలాసేపు నుండి వెళ్తున్నాం. సమోసా, వడ, వాటర్ బాటిల్, రైలు ప్రయాణం అంటే ఇలా ఉంటుంది. ఎండ అయితే కన్నా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఉంది.
Your attention
అలసిపోయారు మా వాళ్ళు. ముందర మెల్లికి పోతున్నారు చూడొచ్చు, చూపిస్తా.
from Lucknow
అదో ఇదేనా?
ఇదే
Superfast Express Dharmavaram has arrived on platform number 3.
ఇదే అంట వచ్చేసింది. okay okay ఎక్కుదామా?
यात्रीगण कृपया ध्यान दें। ट्रेन नंबर
అన్న వాళ్ళు వస్తున్నారు చూడొచ్చు, ఆత్రంగా వస్తున్నారు. రైలు మిస్ చేసుకొని వచ్చినారు వీళ్ళిద్దరు.
से यशवंतपुर को जाने वाली सुपरफास्ट एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक 3 पर आ चुकी है।
ఏమన్నా ట్రైన్ మిస్ అయిపోయిందా?
ट्रेन
కాదా, ట్రైన్ మిస్ అయిపోయిందా? ఇప్పుడు అన్న చూస్తా అంటే ట్రైన్ మిస్ చేసుకొని వచ్చినాడు. వీళ్ళ కోసం మేము ధర్మవరం జంక్షన్లో నిలబడ్డాం అనమాట. ఒకరు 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 ఎక్కిపోతున్నాం, వెళ్దాం. మా ట్రైన్ అయితే వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఏడుందో ఏమో మా సీట్ అయితే ఇంతవరకు దొరకలేదు.
సీట్ రిజర్వేషన్ 70 ఉంది మాది.
చాలామంది ఉన్నారు. మనకి ట్రైన్ అయితే లక్నో నుండి వచ్చింది. లక్నో నుండి ఇప్పుడు మనం యశ్వంత్పూర్ లాస్ట్ స్టాప్ అనమాట. ఇది చాలా క్రౌడ్, చాలామంది ఉన్నారు దీంట్లో అయితే. చాలా లాంగ్ జర్నీ నుండి వస్తుంటారు కాబట్టి రిజర్వేషన్ చేసుకోకపోతే అస్సలు ఈ ట్రైన్లో ఎక్కలేమన్నమాట. మేము చాలా లాస్ట్కి వెళ్ళిపోయాము. అక్కడ ఉంటుంది ఏమన్నా భోగి, కానీ ఇక్కడికి చెమట్లు పడుతూ పరిగెడుతూ వచ్చాము. మా ఫ్రెండ్స్ ఇద్దరు అక్కడ కూర్చొని ఉన్నారు, చూపిస్తాను. పరిగెడుతూ పరిగెడుతూ అలసిపోయి ముగ్గురు అట్లా కూర్చున్నారు అక్కడ.
వీళ్ళు రన్నింగ్ ట్రైన్ ఎక్కారనమాట, అదే చెప్తున్నాడు అన్న. ఇదండి మన వీడియో. మనం యశ్వంత్పూర్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి మన ప్రయాణం కొనసాగిద్దాం. అక్కడి నుండి ఎలా ఉండబోతుంది, అక్కడ వెదర్ కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా మీ అందరికీ చూపించడానికి మన NC local. ఇదండి మన గోవా ప్లాన్లో చాలా కష్టంగా ఉంటుంది ట్రైన్ జర్నీ అయినా ఏ జర్నీ అయినా, ఎందుకంటే అలసిపోతాం. ఈ అలసిపోయినా కూడా మీ అందరికీ చూపించడానికి గోవాకు వెళ్తున్నాం కాబట్టి మన ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే యశ్వంత్పూర్ నుండి గోవాకి ఎలా వెళ్ళాలి, అక్కడ ఏ ట్రైన్ ఎక్కాలి, ఎలా ఉంటుంది, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా మరొక వీడియోతో ముందుకు రాబోతున్నాం. బాయ్.